Audio Jungle.
ఇరవై రెండవ వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ కామెంట్స్. రాష్ట్ర ప్రజలు జగన్ మంచి చేయలేదని తీర్పు చెప్పారు. ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. భవిష్యత్తు తరాల కోసం ప్రజలు చారిత్రాత్మక తీర్పు చెప్పారు.
ఎక్కడ సజ్జలు, ఎక్కడ విజయసాయి, ఎక్కడ పెద్దిరెడ్డి, ఎక్కడ సుబ్బారెడ్డి, ఎక్కడ ఈ దొంగల ముఠ, దోపిడీ ముఠ వైసీపీ రావందులు ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్ర ప్రజల సంపదని జలగల్లాగా పీడించి సామంత రాజుల్లాగా పాలించేటువంటి శకం ఇక అయిపోయింది, ముగిసిపోయింది. ఓటేసిన ప్రజలను హింసిస్తే ఏం జరుగుతుందో ఈ రాష్ట్ర ప్రజలు ఈ ఫలితాలు బట్టి ఈ వైసీపీ నాయకులు తెలుసుకోవాలి. ఇప్పటికైనా కానీ వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలిపేస్తామని చెప్పి గతంలో ఇదే వేదికగా చెప్పాం. నూటికి నూరు శాతం ఇవాళ అదే జరిగింది. వైసీపీని బంగాళాఖాతంలో కలిపేశాం. జనసేన పార్టీ నూటికి నూరు శాతం ప్రపంచంలో ఇది ఒక అరుదైనటువంటి రికార్డు. ఇది జనసేనని పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం, ఆయన ఆకాంక్ష మేరకు, రాష్ట్ర అభ్యున్నతి మేరకు త్యాగం చేసి వ్యతిరేకతోడు చేయాలని మనం రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి ఏదైతే తెలుగుదేశం పార్టీ బీజేపీని ఏకం చేసి కూటమిగా ఏర్పడితే ఇరవై ఒక్క సీట్లలో అసెంబ్లీ సీట్లలో పోటీ చేసి, రెండు పార్లమెంట్ సీట్లలో పోటీ చేసి నూటికి నూరు శాతం గెలుపు అనేది సాధించడం అనేది ప్రపంచ చరిత్రలో అది పవన్ కళ్యాణ్ గారికి దక్కింది, జనసేన పార్టీకి దక్కిందని చెప్పి సగర్వంగా చెప్పగలం. ఇంత పెద్ద విజయాన్ని రాష్ట్ర ప్రజలు అకుంఠిత దీక్షతో రాష్ట్ర అభివృద్ధి కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఇచ్చారు. మా జనసేన పార్టీ పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క స్థానాల్లో పది స్థానాల్లో యాభై వేల పైన మెజార్టీతో గెలిచారు మా అభ్యర్థులందరూ కూడా. ఉమ్మడి విశాఖ నుంచి పోటీ చేసిన వారికి నలభై ఎనిమిది వేల కన్నా ఎక్కువ మెజార్టీతో గెలిచారు. పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు గారు ఎనభై ఒక్క వేలు, విశాఖ సౌత్ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు అరవై నాలుగు వేలు, అనకాపల్లి కొణతాల రామకృష్ణ గారు అరవై ఆరు వేలు, సుందరం విజయ్ కుమార్ ఎలమంచిలి ఆయన నలభై ఎనిమిది వేల మెజార్టీతో ఉమ్మడి విశాఖ జిల్లా ప్రజలందరూ కూడా గెలిపించి ఆశీర్వదించారు.
మా అధినేత పవన్ కళ్యాణ్ గారి కష్ట పెట్టినటువంటి గడ్డ ఏదైతే ఉందో ఆ గడ్డ మీద వైసీపీకి సరైనటువంటి గుణపాఠం చెప్పాము. ప్రకృతి విఘాతం చేశారు, ఋషికొండను నాశనం చేశారు, విధ్వంసం, అరాచకం, అవినీతి, అన్యాయానికి పాల్పడినటువంటి ఈ వైసీపీ పెద్దలకి ఇవాళ రాష్ట్ర ప్రజలు గుణపాఠం చెప్పారు. కనీసం విశాఖ ఎంపీగా ఉన్నటువంటి, గత ఎంపీగా ఉన్నటువంటి ఎంవీవీ క్రైస్తవుల ఆస్తులను దోచేశాడు, టైకూన్ గోడలు మూసేశాడు, విశాఖ ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టాడు. పదే పదే దేవుని ఆస్తుల్ని, దళితుల బాలికల ఆస్తుల్ని, స్థలాన్ని కబ్జా చేశాడు, అనాథులు వృద్ధులు యొక్క స్థలాన్ని కాజేశాడని చెప్పి పదే పదే జనసేన పార్టీ న్యాయ పోరాటం కూడా చేసింది. అలాంటిది ఇవన్నీ ఏ పట్టగా దోపిడీ ధ్యేయంగా అరాచకం, అవినీతి పేటైపోయి వైసీపీ నేతలు బరితెగించినటువంటి విధానానికి ఉత్తరాంధ్ర ప్రజలు వీళ్ళకి పరాకాష్ఠగా బుద్ధి చెప్పినటువంటి నైజం ఇవాళ.